Welcome to K R five News.
Nizamabad జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ ప్రతిమారాజ్ మాట్లాడుతూ, వచ్చే వర్షాకాలంలో దోమలు, ఈగల వల్ల వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉన్నందున అనారోగ్యం బారిన పడకుండా చుట్టుపక్కల స్థలాల్లో శుభ్రంగా ఉంచుకోవాలని, వర్షం వల్ల నీళ్లు ఎక్కడ కూడా ఆగకుండా చూసుకోవాలని, మన ఇండ్లలో కూడా శుభ్రంగా ఉంచుకోవాలని, ప్రజలను ముందు జాగ్రత్తగా ఉండాలని డాక్టర్ ప్రతిమరాజ్ తెలిపారు. జ్వరాలు వస్తే డాక్టర్ను సంప్రదించాలని, రెండు రోజుల్లో జ్వరం తగ్గకపోతే పరీక్ష చేయించుకోవాలని, మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలని డాక్టర్ తెలిపారు. పశ్చిమ బెంగాల్లో డాక్టర్ విధాన్ చంద్రరాయి ముఖ్యమంత్రిగా చేశారని, ఆయన పుట్టినరోజు జూలై ఒకటవ తేదీన, ఆయన మరణించింది తేదీ కూడా జూలై ఒకటవ తేదీ అని, అందువల్లనే నేషనల్ డాక్టర్స్ డే జరుపుకుంటారని డాక్టర్ ప్రతిమరాజ్ తెలిపారు. డాక్టర్ ప్రతిమరాజ్ ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్లకు, ప్రైవేట్ హాస్పిటల్స్ డాక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు.
మూలంగా నేషనల్ వైడ్ ఆయన బర్త్డేని డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేస్తున్నారు. అలాగే ఆయన చనిపోయిన రోజు కూడా ఈ రోజే యాదృచ్ఛికంగా. అండ్ ఈ నేషనల్ డాక్టర్స్ డే రోజు గత నాలుగు సంవత్సరాలుగా ఆ, ఎంతో కష్టపడి కోవిడ్లో ప- పనిచేసిన డాక్టర్స్ ప్రతి ఒక్కరికి వారి ప్రాణాలని పణంగా పెట్టి, వారి కుటుంబాలను వదిలివేసుకొని అండ్ పేషెంట్స్ కోసం ఆ, వృత్తులు అంకితభావంతో చేసిన ప్రతి ఒక్క డాక్టర్కి కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు.